జరుగుతుందని ఒక డాక్టర్కి ఏమైనా, ఒక ఇంజనీర్కి ఏమైనా, ఒక ప్రభుత్వ కార్యాలయంలో ఏమైనా, ఏ మూలన ఏ గ్రామంలో ఒక సర్పంచ్, ఒక ఎంపీపీ వచ్చినా, ఒక ఎంపీటీసీ, ఒక జెడ్పీటీసీ మా ఆకలిని ఓర్చుకొని వారి సమస్యలపైన వారు సంక్షేమ పథకాల గురించి ప్రజల్లోకి తీసుకెళ్తున్న క్రమంలో మేము వారికి తోడుగా ఉండి ప్రజా సమస్యలను, ప్రజా సంక్షేమ పథకాలని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి మేము ఎంతో తోడ్పడినాం, ఎంతో సహకరించినాం. అయినా మా మీద ఎందుకు ఈ వివక్ష? ఒక్కసారి ఆలోచించాలి. ఈ మంత్రి గారు, మీరు ఎన్నో ఎంతో ఎన్నో సమస్యలను కూడా మీ దృష్టికి వచ్చిన వారికి న్యాయం చేయగలిగారు. మరి మాపైనే ఎందుకు ఈ వివక్ష? ఒక్కసారి ఆలోచించాల్సిందిగా కోరడం జరుగుతుంది. మేము చేస్తున్నటువంటి ఈ పోరాటం తెలంగాణ రాష్ట్రం రావడానికి కూడా పాత్రికేయుల పాత్ర ఎంతో ఉందనేది కూడా గుర్తించాలి. ఈ ప్రభుత్వాలు మారడానికి, ప్రభుత్వాలు మళ్ళీ కూల్చడానికి కూడా పాత్రికేయులు అనేది చాలా ఎంతో ఉపయోగపడింది అనేది కూడా గుర్తించుకోవాలి. ఇది ఈనాటితో కాదు, ప్రభుత్వాలు ఇలాంటి ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి, కానీ పాత్రికేయులు మాత్రం ఇలాంటి ప్రభుత్వాలను కూల్చేంత శక్తి కూడా అది ఒక గన్నుతో అడవిలో ఉన్నటువంటి అన్నవాళ్ళు ఏ విధంగా గన్నుతో న్యాయం, సామాజిక న్యాయం వస్తుందని అనే విధంగా ఏ విధంగా ఉంటుందో, కానీ ఇక్కడ మాత్రం పాత్రికేయులు మాత్రం వారి యొక్క పాత్రిక గన్నుతోటి సమాజాన్ని కూల్చే శక్తి మాత్రం పాత్రికేయులకు ఉంది అనేది మాత్రం గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని ఈ మంత్రి గారికి ప్రత్యేకించి ఈ సభాముఖంగా తెలియపరచడం జరుగుతుంది. ఏది ఏమైనా ఈనాటికైనా ఈనాటికైనా నేటికి నాలుగు రోజులు వస్తున్నా మీరు ఎందుకు మాపై దృష్టి పెట్టడం లేదు? ఎందుకు మా న్యాయమైనటువంటి డిమాండ్లను, మిమ్మల్ని ఏదో పెద్ద డిమాండ్లు ఏం చేయట్లేదు. ఉన్నటువంటి ఇంతకుముందు గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి సర్వే నెంబర్ డెబ్బై రెండులో ఇచ్చినటువంటి ప్రొసీడింగ్ను అందులో ఉన్నటువంటి ఇళ్ల స్థలాలు ఇవ్వమని అడుగుతున్నాం, అంతే తప్ప వేరే మిమ్మల్ని ఏదో పెద్దగా ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితులు కూడా లేవు. మీరు తలుచుకుంటే ఏదైనా చేయొచ్చు. ఒకటి మాత్రం గుర్తించుకోవాల్సి, గ్రామాలలో మూఢనమ్మకాలపైన, మూఢ విశ్వాసాలపైనటువంటి, అదేవిధంగా మారుమూలమైనటువంటి గ్రామంలో జరిగినటువంటి సమస్యలపైన మేము ఎల్లప్పుడూ ప్రజల్లో ఉండి ప్రజా సమస్యలను వెలికి తీస్తున్నటువంటి క్రమంలో, అదేవిధంగా నిరుద్యోగుల సమస్యలపైన, నిరుద్యోగుల గురించి, డాక్టర్ల సమస్యలపైన, డాక్టర్ల గురించి, ప్రభుత్వ కార్యాలయాలపైన వారు వస్తున్న సమయాన్ని, వారు వచ్చే కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు, ఇలా ఎన్నో సమస్యలను మేము వెలికితీసి రాసే వ్యక్తులము. మమ్మల్ని గ్రహించి మాకు న్యాయం చేయవలసిందిగా కోరడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి మా Twjf బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. Thank.